telangana లో సదరం సర్టిఫికేట్లకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలింది. సో సదరం సర్టిఫికేట్లతో కాసుల వర్షం కురుస్తోందన్నమాట. అక్రమార్కుల అండతో అనర్హులకు సర్టిఫికేట్లు అయితే ఇస్తున్నారు. ఒక్కొక్కరి వద్ద 20,000 నుంచి 30,000 అయితే తీసుకుంటున్నారు. ఉన్నతాధికారి చొరవతో వ్యవహారం బట్టబయలైతే అయిందనమాట. ముఖ్యంగా ఓ దివ్యాంగుడికి సర్టిఫికేట్ ఇప్పించేందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సెక్యూరిటీ గార్డు నేరుగా అతని కుటుంబ సభ్యులకే ఫోన్ చేశాడు. 30,000 ఇస్తే సర్టిఫికేట్ ఇప్పిస్తా అన్నాడు. అనుమానం వచ్చిన దివ్యాంగుడి కుటుంబ సభ్యులు నేరుగా ఆసుపత్రి సూపరింటెండెంట్కి ఫిర్యాదు చేశారు. వాయిస్ రికార్డు పరిశీలించిన సదరు అధికారి సెక్యూరిటీ గార్డును విధుల్లోకి తొలగించారు. జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో సదరం క్యాంపులు కాసుల వర్షం కురిపిస్తూ ఉన్నాయి. అనర్హులకు దొడ్డిదారిన సర్టిఫికేట్లు కట్టబెడుతూ అనధికారికంగా దండుకుంటూ ఉన్నారు. అర్హులను సైతం ఆ కాసుల కోసం వేధిస్తున్నారు. సంబంధిత విభాగం అధికారులు ఏజీల గ్రూప్లో పనిచేసే కాంట్రాక్ట్ సిబ్బందిని ఏజెంట్లుగా పెట్టుకొని దందా అయితే సాగిస్తున్నారు. ఒక్కో సర్టిఫికేట్కు 20,000 నుంచి 30,000 వరకు వసూలు చేస్తుండటంతో ప్రతి శిబిరంలో లక్షల్లో చేతులు మారుతున్నట్లు తెలుస్తుందన్నమాట. స్లాట్ బుకింగ్ మొదలుకొని సర్టిఫికేట్ పొందే వరకు కొందరు మధ్యవర్తులు వ్యవహారం నడిపిస్తూ డబ్బులు దండుకుంటున్నట్లు తెలుస్తుంది. 70% మంది అనర్హులే ఉన్నారు. సదరం సర్టిఫికేట్లు జారీ చేసేందుకు ప్రతి నెల ప్రభుత్వ ఆసుపత్రులు శిబిరాలు నిర్వహిస్తున్నారు. స్లాట్ బుక్ చేసుకుని హాజరయ్యే వాళ్ళు 70% మంది అర్హులే ఉంటున్నారు.
నీదే లేట్రా.